ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. ఈరోజు మనం ఒక అద్భుతమైన ఉపాయం చెప్పుకుందాం. ఈ ఉపాయం ఎవరికైతే చేసే పనుల్లో ఆటంకాలు ఎదురవుతున్నాయి, అలాగే చేసే పనుల్లో సఫలత లేదు, అంటే కష్టపడ్డా కానీ ఫలితం రావడం లేదు, చాలామంది విద్యార్థులు, చదువుకునేవారు, ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నం చేసేవారు ఎవరైతే ఉంటారో వారి ఇంటర్వ్యూలో సక్సెస్ లేకపోవడం, అలాగే వివాహ సంబంధాల విషయంలో అన్నీ మాట్లాడుకున్న తర్వాత వివాహాలు ఆగిపోవడం, అలాగే రియల్ ఎస్టేట్లో ఉన్నవారు స్థలాలు అమ్ముడు పోకపోవడం, చేసే ప్రతి పనిలో ఆటంకాలు ఏర్పడుతూ ఉంటే ఈ ఉపాయాన్ని ప్రయత్నం చేయండి. చాలా చిన్న ఉపాయం, డబ్బులు ఖర్చు అయ్యేది కాదు, చాలా తక్కువ. అసలు డబ్బులు పాయింట్ ఆఫ్ వ్యూలో ఇది మన ఇంట్లో ఉండి చేసుకునేది. దీనికల్లా ముఖ్యమైనది సమయం, సందర్భం, అలాగే ఆ వస్తువులు. తంత్రంలో ఎప్పుడూ కూడా మన తంత్ర గ్రంథాల్లో, జ్యోతిష గ్రంథాలు కానీ తంత్ర గ్రంథాల్లో కానీ చాలా అద్భుతమైన విషయాలు కథల రూపంలోనూ చిన్న చిన్న విషయాల రూపంలోనూ చెప్పడం జరిగింది. స్టడీ చేస్తే అర్థమవుతుంది. ఎందుకంటే తాంత్రిక విషయాల్లో మనం మన దృష్టిలో తంత్రం అనగానే ఒక భయంకరమైన ఆలోచనగా ఉంటుంది. తంత్రం అంటే యజ్ఞ యాగాదుల్లో ఒక భాగం. యజ్ఞయాగాదులను తంత్రం అంటుంటారు. మొక్కల నుంచి, పదార్థం నుంచి, అలాగే ఏ టైంలో చేస్తే ఫలితాలు వస్తాయో దాన్ని తంత్రానికి జోడించడం జరిగింది. ఇవి చిన్న చిన్న ఉపాయాలు. మంత్రంతో కూడుకున్నది, యంత్రంతో కూడుకున్నవి కంపల్సరీగా మనం ఆచరించాలన్నప్పుడు ఖర్చు అనేది ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలామంది మిత్రులు అడిగారు, తక్కువ ఖర్చుతో ఫలితాలు వచ్చే విధంగా ఉండే ఉపాయాలను తెలియచేయండి అని అడిగారు. మీరు చూస్తున్నారు కదా, దీనికి కావాల్సిన ఉపాయానికి కావాల్సింది దారం కావాలి, పసుపు కావాలి, అలాగే గ్లాసు వాటర్. ఎలా చేయాలి, ఏ విధంగా తెలియజేస్తాను. ఎలా చాలామంది మిత్రులు అంటుంటారు ఏంటంటే, చేస్తున్న దానికి ఫలితం రావడం లేదు కాబట్టి ఏదైనా సరే త్వరితగతిన ఫలితం రావాలి అనుకుంటారు. పూర్వకర్మల వల్ల, చేస్తున్న పనుల వల్ల, మనలో ఉండే మానసిక స్థితి వల్ల భగవంతుడు అనేవాడు మనకి సహకరించినప్పుడు, ప్రకృతి రూపంగా సహకరించినప్పుడు ఖచ్చితంగా పనులు అవుతాయి. మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి నచ్చితేనే. ఇంకొకటి ఏంటంటే, ఇవన్నీ కూడా అర్థమయ్యే విధంగా చెప్తే తప్ప కట్టే కొట్టే తెచ్చే షార్ట్కట్లో చెప్తే అర్థం కావు. ఇలాంటి వాటిని నమ్మని వారు ఎవరైనా సరే వీడియోల్ని చూడడం మానేయండి. ఎందుకంటే ఇవి పూర్వీకులు చెప్పినవి కొంతమందికి మూఢనమ్మకాలుగా అనిపించవచ్చు, కొంతమందికి ఆచరణలో ఉన్న వారికి ఫలితాలు వచ్చిన వారు ఉంటారు, కొంతమంది చేసిన ఫలితాలు రావు, ఎందుకంటే నమ్మకం లేకపోవడం వల్ల. ఇదంతా ఓన్లీ టైం, పదార్థం యొక్క శక్తి మీద ఆధారపడి ఉంటుంది. భక్తి విశ్వాసాలతో చేస్తే ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. ఈ ఉపాయాన్ని ఎలా చేయాలో తెలియజేస్తాను మీకు నేను. స్కిప్ చేయకుండా చూడడానికి ప్రయత్నం చేయండి, స్కిప్ చేస్తే అర్థం కాదు. ఈ ఉపాయం ఆదివారం రోజున చేయాలి. ఆదివారం ఎప్పుడు చేయాలి? శుక్లపక్షం ఆదివారం నాడు చేయాలి. మనకు అనుమానం వస్తుంది, శుక్లపక్షం అంటే ఏంటండి అని. పౌర్ణమికి ముందు వచ్చే 15 రోజుల్ని శుక్లపక్షం అంటారు. ఆ తర్వాత వచ్చే అమావాస్య తర్వాత వచ్చే వాటిని కృష్ణపక్షం అంటారు. ఎప్పుడైనా సరే, ఏ నెలలో అయినా సరే శుక్లపక్షం అంటే ప్రజెంట్ మనకి మే నెల నడుస్తుంది, మే 23 నుండి మొదలవుతుంది శుక్లపక్షం. అంటే మనకి ఎప్పుడైనా సరే అమావాస్య అయిపోయిన తర్వాత నెల పొడుపు నుంచి స్టార్ట్ అవుతుంది. ఆ టైంలో శుక్లపక్షంలో ఎన్ని ఆదివారాలు ఉన్నా ఒక్కొక్కసారి 2 రావచ్చు, ఒకసారి ఒకటే రావచ్చు. ఈ ఉపాయాన్ని ఆదివారం నాడు ఉదయం పూట చేసుకోవాలి. జాగ్రత్తగా వినండి. శుక్లపక్షంలో ఆదివారం నాడు ఉదయం చేయాలి. అర్థం కాకపోతే మళ్ళీ రెండోసారి చూడండి. ఈ ఉపాయం ఆడవారైనా సరే మగవారైనా ఎవరైనా చేసుకోవచ్చు. ఆడవారు మాత్రం నెలసరి టైంలో చేయకూడదు. అలాగే ఎవరికైనా సరే కుటుంబ సభ్యులు మరణించి ఉంటే, అంటే దినకర్మలు పెద్ద కర్మ అవనంత వరకు ఈ ఉపాయం చేయవద్దు, అయిన తర్వాత చేసుకోవచ్చు. ఏం చేయాలంటే శుక్లపక్షం మొదలైన తర్వాత ఈ ఉపాయం చేసుకోవచ్చు. ఈ ఉపాయం ప్రతి నెల మనకి శుక్లపక్షం వస్తూ ఉంటుంది కాబట్టి ప్రతి నెల ప్రయత్నం చేయవచ్చు. కానీ 2 నెలలకు ఒక్కసారి చేసుకున్న సరిపోతుంది. ఎలా చేయాలో చెప్తాను. ఉదయం లేచారు, స్నానం చేశారు, మీ ఇంట్లో ఇలాంటి రాగి గ్లాస్ ఉంటే తీసుకోండి, ఇత్తడిదైనా పర్వాలేదు, ఏమీ లేకపోతే స్టీల్దైనా పర్వాలేదు. దాంట్లో నీరు తీసుకోండి. తీసుకొని దాంట్లో ఇలాంటిది దారం, ఈ దారం చూస్తున్నారు కదా, ఇది కాటన్ దారం. దీనికి సిల్క్ దారం కానీ టైం దారం లాంటిది కానీ, మనం బట్టలు కుడుతుంటాం కదా, అంటే టెర్రీ కాటన్ దారాలు వస్తుంటాయి, అలాంటిది కానీ పనికిరాదు. ఇలాంటిది మనం పార్సల్ కడుతూ ఉంటాం షాపుల్లో, ఇప్పుడు అలా లాగంగా తెగిపోతూ ఉంటుంది, కాటన్ దారం అంటారు. ఇలాంటి దారం ఒక చక్కగా అర మీటర్ తీసుకోండి, అంటే అడుగున్నర, ఎక్కువ కూడా అవసరం లేదు, అడుగున్నర తీసుకోండి. అడుగున్నర దారం తీసుకొని మీరు ఏం చేస్తారంటే, మీరు ఆల్రెడీ నీళ్ళు తీసుకున్నారు కదా, ఈ నీళ్ళల్లో ఈ దారాన్ని ఇలా వేయండి.
ఇలా వేయండి. వేశారు కదా, ఇలా వేయండి. తడిచింది కదా. తర్వాత నమస్కారం చేసుకొని మీ మనసులో ఉండే ఏదైతే కోరిక ఉందో, ఆటంకాలు ఎదురవుతున్నాయో ఆటంకాలన్నీ తీరిపోవాలనుకొని మళ్ళీ దారాన్ని తీసి బయట పెట్టుకోండి. తర్వాత ఏం చేయాలంటే ఈ నీళ్ళని మీరు బాగా గుర్తుంచుకోండి. ఈ నీళ్ళని సూర్యుడికి ఎదురుగా నిలబడి, అంటే మనం ఉదయాన్నే లేచాం, ఇది ఉదయం పూట చేసుకోవాలి. కొంతమందికి అనుమానం వస్తుంది, ఉదయం అంటే ఎన్ని గంటలకండి అని అనుమానం వస్తుంది. సూర్యోదయం అయిన తర్వాత 6:30 దగ్గర నుంచి మనకి సూర్యుడు ఎప్పుడు కనిపిస్తాడు అక్కడి నుంచి ఇది 8 గంటల లోపు మాత్రమే చేయాలి. 8 తర్వాత చేస్తే ఎలాంటి ఫలితము ఉండదు. 8 లోపే చేయాలి. ఈ దారాన్ని మనం పక్కన పెట్టుకున్నాం. ఈ నీళ్ళని చేత్తో పట్టుకున్నాం. చేత్తో పట్టుకొని ఓం సూర్యదేవాయ నమః లేదా ఓం ఆదిత్యాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ, అంటే ఎన్నిసార్లు జపించాలని అనుమానం కూడా రావచ్చు, అనుకుంటూ సూర్యుడికి ఎదురుగా ఇలా అర్ఘ్యం ఇచ్చేయండి. మళ్ళీ ఒక అనుమానం వస్తుంది, ఇది మొక్కల్లో పోయాలా నీళ్లు, మేము అపార్ట్మెంట్లో ఉన్నాము, మాకు సూర్యుడు కనిపించట్లేదు అని అడిగే వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వారు ఎవరైనా సరే కింద ఒక ప్లేట్ పెట్టుకోండి. సూర్యుడికి ఎదురుగా తూర్పు వైపు నిలబడి సూర్యోదయం అయిన తర్వాత 6:30 నుంచి, అంటే 5:45 నుంచి స్టార్ట్ అవుతుంది, 6 గంటల దగ్గర నుంచి 8 గంటల లోపు చేయండి. ఇలా అర్ఘ్యం ఇవ్వండి. సూర్యదేవాయ నమః కానీ లేదంటే ఆదిత్యాయ నమః అనుకుంటూ మంత్రం జపిస్తూ మీ చేతిలో ఈ గ్లాసులో ఉన్న నీటిని సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వండి. తర్వాత మీ ఈ దారం ఉంది కదా, ఈ దారాన్ని మీ చేతిలో తీసుకోండి. తీసుకొని చూపిస్తాను మీకు నేను. ఈ దారాన్ని ఇలా చేతిలో తీసుకోండి. తీసుకొని ఇలా సూర్య భగవాన్ని చూపించండి. ఇలా తీసుకొని సూర్య భగవాన్ని చూపించండి. అర్ఘ్యం ఇచ్చిన తర్వాత ఈ దారాన్ని మీరు ఏం చేస్తారంటే ఒక 7 ముడులు వేయండి. ఇలా 1, 2, ఇలా ఈ దారాన్ని మనం తీసుకుంది మీటర్, అంటే అర మీటర్ దారం తీసుకున్నాం. ఇలా ఒక దూరం దూరంగా 7 ముళ్ళు వేయండి. 2 వేసాను, ఇది 3, 4, 5, 6, 7. ముడి కరెక్ట్గా సమానంగా ఉండాలా అండి అని అనుమానం వస్తుంది. సమానంగా ఉండాల్సిన అవసరం లేదు. ఈ దారానికి 7 ముళ్ళు వేసాం. మనం ఇప్పుడు ఏం చేయాలి? ఈ 7 ముళ్ళు వేసిన తర్వాత ఈ దారాన్ని మనం చక్కగా చేత్తో పట్టుకోవాలి. ఇదిగోండి, ఇలా కుడి చేతిలో ఇలా పట్టుకోండి. పట్టుకొని మీరు ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని 21 సార్లు మనసులో అనుకోండి. ఓం గం గణపతియే నమః ఈ మంత్రాన్ని ఇలా కుడి చేత్తో పట్టుకొని 21 సార్లు అనుకోండి. తర్వాత ఈ దారాన్ని చక్కగా నేను పసుపు చూపిస్తున్నాను కదా, ఇలాంటి చిన్న డబ్బా తీసుకోండి. ఇది కర్పూరం ఉంది, మీకు చూపించడం కోసం చేస్తున్నాను. ఈ డబ్బాలో పసుపు, ఇలా పసుపు తీసుకొని ఇందుట్లో వేసి చక్కగా మీరు ఈ దారాన్ని డబ్బాలో వేసేయండి. డబ్బాలో వేసి ఇలా పసుపు వేసేయండి. కొద్దిగా చాలు, చిన్న డబ్బా అయినా పర్వాలేదు, ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా. మనం పూజా మందిరంలో వాడుకునే పసుపు మాత్రమే వాడండి. ఈ ఉపాయంగా మనకి మామూలుగా ఈ ఉపాయాన్ని చేస్తున్నప్పుడు వంటగదిలో ఉన్న పసుపుని మాత్రం వాడమాకండి, పర్టికులర్గా తెచ్చుకోండి. ఇలా పసుపు డబ్బాలో వేసాం, మనం చక్కగా మూత పెట్టుకున్నాం. ఇది ఎక్కడైనా సరే మీరు దేవతా మందిరంలో కావచ్చు, టచ్ చేయకుండా ఉన్న ప్రదేశంలో పెట్టుకోండి. మీరు ఇప్పుడు మనం ఈ దారాన్ని ఎలా వాడుకోవాలో చెప్తాను. మనం సరే ఈ దారం పెట్టుకున్నాము, అయిపోయింది. ఇప్పుడు మనం ఈ దారాన్ని ఎలా వాడుకోవాలో చెప్తాను మీకు నేను. దారం పెట్టుకున్నాం. ఈ దారాన్ని మనం ఎప్పుడైనా సరే ఏదైనా ముఖ్యమైన పని మీద బయటికి వెళ్తున్నప్పుడు ఈ దారాన్ని జేబులో పెట్టుకుని వెళ్ళాలి. ఎలా? ఒక్క నిమిషం. ఈ దారాన్ని మీరు ఏదైనా ముఖ్యమైన పని మీద వెళ్తున్నారు, ఒక కవర్లో కానీ ఇలాంటి బ్యాగుల్లో కానీ లేదంటే పేపర్లో కూడా చక్కగా మూటగా కట్టుకొని, అంటే చక్కగా మనం పార్సల్ కట్టుకుంటాం కదా, అలా కట్టుకొని మనం ఏదైనా సరే వివాహం మాట్లాడడానికి వెళ్తున్నప్పుడు, ఇంటర్వ్యూకి వెళ్తున్నప్పుడు, లేదా ల్యాండ్ డీలింగ్ చేయడానికి వెళ్తున్నప్పుడు, ఇలాంటి ఇంపార్టెంట్ పనుల మీద వెళ్తున్నప్పుడు ఈ దారాన్ని మనం మనతో పాటు తీసుకువెళ్ళాలి. ఆడవారైతే హ్యాండ్ బ్యాగ్లో కూడా పెట్టుకోవచ్చు. మనం ఈ దారాన్ని పట్టుకుని వెళ్ళే ముందు ఏ పని మీద అయితే వెళ్తున్నామో ఆ పని ఈ దారాన్ని చేతితో పట్టుకొని ఆ పని మనసులో తలుచుకొని ఆ పని పూర్తవ్వాలి, ఎటువంటి ఆటంకాలు ఉండకూడదు అని అనుకొని 21 సార్లు గం గణపతియే నమః అనుకొని ఈ దారాన్ని కవర్లో కట్టుకొని మన జేబులో పెట్టుకోవాలి.
ఇలా మీరు ఈ దారాన్ని పట్టుకుని వెళ్తే ఏదైతే మీరు పని మీద వెళ్తున్నారో ఆ పని పూర్తవడానికి అవకాశాలు ఏర్పడతాయి. విజయవంతంగా మీ మనసులో అనుకున్న కోరిక నెరవేరుతుంది. అలాగే ఇది ఎమర్జెన్సీ ఎప్పుడు ఏదైనా ఇంపార్టెంట్ పనులప్పుడు మాత్రమే వాడుకోవాలి. ఎప్పుడు కూడా జేబులో పెట్టుకుని తిరగకూడదు. ఏదన్నా మనకు అవసరం ఉన్నప్పుడు మాత్రమే ఈ దారాన్ని తీసి తీసుకువెళ్ళాలి. తర్వాత ఆ పని పూర్తయినా కాకపోయినా తీసుకువచ్చి మళ్ళీ పసుపు ఉన్న డబ్బాలో పెట్టి మూత పెట్టాలి. ఇది ఆడవారైతే హ్యాండ్ బ్యాగ్లో, కవర్లో కానీ జిప్ బ్యాగ్లో పెట్టుకుని పెట్టుకోవచ్చు. పని అయిపోయిన తర్వాత తెచ్చి సేమ్ అలాగే పెట్టుకోవాలి ఆడవారైనా సరే. ఇది ముఖ్యమైన పని మీద బయటికి వెళ్తున్నప్పుడు మాత్రమే పెట్టుకోండి. ఇంకోటి ఏంటంటే మనం అందరం అనుకుంటూ ఉంటాం ఇది ఎప్పుడు మార్చుకోవాలి అని, ఎన్ని రోజులు పనిచేస్తుంది. ఇది ఖచ్చితంగా 2 నెలలు పనిచేస్తుంది. ఏదైనా పొరపాటు తెలియక నెలసరి టైం ఉన్నప్పుడు పట్టుకున్నా, మనకి కుటుంబ సభ్యుల్లో ఎవరన్నా మరణించినా దీని శక్తి క్షీణిస్తుంది. అంటే ఇది పనిచేయదు. అంటే సడన్గా ఇది చేసిన తర్వాత ఈ ఉపాయం తయారు చేసుకున్నాం, పక్కన పెట్టుకున్నాం, మధ్యలో ఏదైనా సడన్గా మైలు వచ్చింది, ఇంట్లో వారు ఎవరైనా చనిపోయారు, ఈ దారం పనిచేయదు. మళ్ళీ శుక్లపక్షం మళ్ళీ చేసుకోవాలి. శుక్లపక్షం ఆదివారం నాడు మళ్ళీ చేసుకోవాలి. అలాగే ఇంట్లో నెలసరి ఉన్నప్పుడు ఎవరైనా సరే ఈ దారం ఉన్న డబ్బాని కానీ దీన్ని పట్టుకున్నా, టచ్ చేసినా దీని యొక్క శక్తి క్షీణిస్తుంది. మళ్ళీ కొత్త చేసుకోవాలి. కాబట్టి నెలసరి ఉన్నప్పుడు స్త్రీలైనా దీన్ని అంటుకోకుండా ఉంటే చాలు. వారు మర్చిపోయి ఒకవేళ బ్యాగులో పెట్టేసుకున్నామని మర్చిపోయామని అంటే మళ్ళీ కొత్త దారానికి ప్రయత్నం చేయండి. ఓకే మిత్రులారా, మీకు అర్థమైంది అనుకుంటాను. చాలామంది అంటుంటారు ముఖ్యమైన పనులంటే పెళ్లి సంబంధాలు, స్థలాల అమ్మకాల విషయంలోనూ, ఇంటర్వ్యూలకు వెళ్తున్నప్పుడు, బిజినెస్ డీల్స్ మాట్లాడుతున్నప్పుడు, టెండర్లు వేయడానికి వెళ్ళినప్పుడు మనకి, ఎందుకంటే ఇది అద్భుతంగా వజ్రాయుధంలో పనిచేస్తుంది. ఇది ఆదివారం నాడే చేయాలి, సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వాలి, తర్వాత ఈ చెప్పిన విధానాన్ని ఫాలో అవ్వాలి. ఇందుట్లో ఇది కాకుండా వేరే దారం ఉందండి, చేయొచ్చా? పనికిరాదు, వర్కౌట్ అవ్వదు. ఓన్లీ ప్యూర్ కాటన్ ద్వారా కాటన్దే మాత్రం పనిచేస్తుంది. వేరే దారం ఏది వాడినా ఇది పనిచేయదు. అలాగే మనం అనుకున్నాం పసుపులోనే ఉండాలి, పసుపు లేకపోతే పనిచేయదు. ఇంట్లో పూజా మందిరంలో వాడుకునే పసుపు సపరేట్గా ఉన్న పసుపు మాత్రమే వాడుకోవాలి. అలాగే వంటగదిలో ఉన్న ఇది మన పోపుల డబ్బాలో ఉండే పసుపు డబ్బాలో ఉండే పసుపుని వాడమాకండి. అంటే పూజకి చేస్తున్న దాంట్లో కొద్దిగా తీసుకుని పెట్టుకోండి. ఆ తర్వాత 2 నెలల తర్వాత అదే పసుపులో మళ్ళీ వేసుకోవచ్చు అంటే వేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఆ డబ్బాలోనే మళ్ళీ కొత్త దారం వేసుకోవచ్చు. ఇది 2 నెలలకు ఒకసారి చేసుకుంటూ ఉంటే మీరు అనుకున్న పనులు అవడానికి మార్గాలు ఏర్పడతాయి. కొంతమంది అంటూ ఉంటారు మాకు పనులు అవడం లేదండి అని. 1కి 2 సార్లు ప్రయత్నం చేయండి.
నమ్మకంగా ప్రయత్నం చేయండి. అవ్వకపోతే మరొక పరిహారాన్ని ప్రయత్నం చేయండి. అందరికీ అన్ని పరిహారాలు అవ్వవు. ఇవి నేచర్ నుంచి వచ్చే శక్తులు ఏంటంటే, మనం ఎవరన్నా చేస్తే మనం చేద్దామని ఆలోచన అంటే మనల్ని మనం నమ్మం. వేరే వాళ్ళు చేస్తే వేరే వాళ్ళు అయ్యింది అని మనం నమ్మడానికి ప్రయత్నం చేస్తాం. అంటే ఫాలో అవుతామే తప్ప ఆచరించడానికి ప్రయత్నం చేయం. మీరు ఎవరైనా సరే ఇలాంటి ఉపయోగాలు చేయాలనుకున్నప్పుడు, అంటే ఉపాయాలు తంత్రాలు చిన్న చిన్న వాటి చేయాలనుకున్నప్పుడు ఖచ్చితంగా మనస్ఫూర్తిగా నమ్మితేనే చేయడానికి ప్రయత్నం చేయండి. నమ్మకుండా మాత్రం మనకు అవసరం ఉంది కదా అని చేసినా ఎలాంటి పని అంటే అవ్వదు, టైం వేస్ట్ అవుతుంది. ఎందుకంటే ఇవన్నీ కూడా టైం, ఆ సమయం అంటే ఈ టైం నుంచి ఈ టైం చేయాలి, ఆ పదార్థాన్ని వాడాలి, అలా చేసినప్పుడు మాత్రమే ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, 10 మంది మిత్రులు షేర్ చేయండి. అలాగే మిత్రులందరికీ వినపం ఏంటంటే, మీరు ఎవరైనా సరే కామెంట్ బాక్స్లో మీ నెంబర్ పెట్టమాకండి, నేను కాల్ చేయను. ఒకవేళ నెంబర్ పెట్టినా తీసేస్తాను, ఎందుకంటే మిస్యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. కొంతమంది ఆడవారు పెట్టిన కామెంట్ల కింద కొన్ని కామెంట్స్ పెడుతున్నారు, వల్గర్గా పెట్టడానికి ట్రై చేస్తున్నారు. నేను సింపుల్గా చెప్తున్నాను మిత్రులారా, ఎవరైనా సరే అలా చేస్తే బ్లాక్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మనం స్త్రీలను గౌరవించాలి. అలాగని చెప్పి స్త్రీలే అలా కామెంట్స్ పెట్టారనుకోండి, వాళ్ళని కూడా బ్లాక్ చేస్తాను, అందులో ముఖమాటమే లేదు. కారణం ఏంటంటే ఇది మనకి తెలిసిన ఉపాయాన్ని చెప్తున్నాం, ఆచరించడానికి ప్రయత్నం చేస్తే చేయండి, అంతేగాని ఎదుటి వారిని కించపరచడానికి మాత్రం ప్రయత్నం చేయమాకండి. ఎందుకంటే ఇది మనం గౌరవించాలి, గౌరవంగా చూసుకోవాలి. ఇష్టమైతే మనం ఎవరైనా సరే ఒకరిని, మన ఇంట్లో వాళ్ళని, ఒక స్త్రీని ఎవరన్నా అంటే మనం ఎలా అనుకుంటామో అలాగే ఆడవారందరి పాయింట్ ఆఫ్ వ్యూలో మన దేశం ఆడవారిని గౌరవిస్తుంది. ఆడవారి విషయంలో గౌరవంగా చూసుకుందాం. వారే కనుక తప్పుడు మార్గంలో ఉండి తప్పుగా వాళ్ళు చేస్తే నిర్మమాటంగా ఖండిద్దాం, అందులో మొఖమాటం లేదు. కానీ అలా ఆడవారి కామెంట్ల కింద కామెంట్లు పెట్టడం మానేయండి. ఎందుకంటే నేను తీసేస్తున్నాను, అప్పటికి కూడా నెంబర్లు ఇస్తున్నారు కొంతమంది, నీకు సమస్య ఉంటే మాకు చెప్పండి, ఇలా చేయండి అని. మీకు అంత ఓపిక ఉన్నప్పుడు ఖచ్చితంగా మీ యూట్యూబ్లోనూ వాళ్ళు పర్సనల్గా చెప్పడానికి ప్రయత్నం చేయండి, ప్రాబ్లం లేదు. ఎందుకంటే యూట్యూబ్లో ఎప్పుడు కూడా youtube గుర్తుంచుకోండి, కమ్యూనిటీ గైడ్లైన్స్ ఉంటాయి. యూట్యూబ్లో ఏ కంప్లైంట్ చేసినా మనం అవతల వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటే ఇబ్బంది లేదు. అబ్యూసింగ్గా మాట్లాడినా, అబ్యూసింగ్గా కామెంట్లు పెట్టినా మనం అవతల వారి మీద యాక్షన్ తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి అది తెలుసుకొని డిగ్నిటీగా ప్రవర్తించ అంటే కొంచెం ఉన్నతంగా ఆలోచించండి నేను చెప్తున్నాను. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.